నమస్కారం, Voice of Bhakti ఛానల్కి స్వాగతం. దుర్గామాత మన ఇంటిలో లేక మనతో ఉన్నారన్న భావన ఒక ఆధ్యాత్మిక అనుభూతి. దుర్గమ్మ వారి అనుగ్రహం మనకు కలిగింది అని తెలుసుకోవడానికి కొన్ని సంకేతాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది శారీరకంగా కాకుండా మనసులో అనుభవించే తత్వం. అయితే కొన్ని సంకేతాల ద్వారా మనం ఆమె సన్నిధిని, ఆమె అనుగ్రహాన్ని అనుభవించగలమని పురాణాలు, భక్తుల అనుభవాలు చెబుతాయి. ఆ లక్షణాలు ఏంటి అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆకస్మిక శాంతి అనుభూతి. ఏవైనా ఆందోళనలు, బాధలు మనసులో ఉన్నప్పుడు ఊహించకుండా శాంతి మనలోకి వస్తుంది. ఎవరి మాట వినకుండా అనుకోకుండా ప్రశాంతత కలుగుతుంది. ఇది దుర్గామాత ఆశీర్వాదంతోనే సాధ్యమవుతుంది. అమ్మవారి పరిమళం లేదా విభూది వాసన. ఎటువంటి అగరబత్తి వెలగకపోయినా కొన్ని సందర్భాల్లో ఆలయ పరిమళం లాంటి వాసన రావటం, ఇది దుర్గాదేవి అనుగ్రహంగా భావించవచ్చు. అమ్మవారి పేరు కనిపించటం లేదా వినిపించటం. కొన్ని సందర్భంలో ఏదో ఒక సందేశంలో ర్యాండమ్గా టీవీ, రేడియో లేదా మిత్రుల మాటల్లోనో దుర్గామాత పేరు ఫ్రీక్వెంట్గా మనకు వినిపించటం, ఇది ఆమె జ్ఞాపకాన్ని మనకు గుర్తు చేయడం లాంటిది. కలలో అమ్మవారి దర్శనం. అమ్మవారు కలలో కనిపించడం, ఆమె ఆలయం, అమ్మవారి రూపం, ఆమె అలంకారాలు కలలోకి రావటం, ఇలాంటి అనుభవాలన్నీ ఒక శుభ సంకేతం. ఆమె మనతో ఉన్నదనడానికి నిదర్శనం. పని సాఫీగా జరిగిపోవటం. ఏదైనా కష్టమైన పని అమ్మవారిని ప్రార్థించి మొదలుపెట్టి అతి సులభంగా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవడం, ఇది ఆమె అనుగ్రహ ఫలితంగా భావించవచ్చు. ఇంట్లో దీపం అర్ధరాత్రి వెలగటం లేదా కొలువ వద్ద తులసి ఆకులు లేకుండానే వాసన రావటం, ఇలాంటి శరీరాతిక అనుభవాలు అమ్మవారి సన్నిధిని సూచిస్తాయని కొందరు భక్తులు చెబుతారు. ఆకస్మికంగా అమ్మవారి పాటలు, భక్తి గీతాలు వినిపించటం. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల మ్యూజిక్ లేదా రింగ్ టోన్లో దుర్గామాత పాట అనుకోకుండా వినిపించటం, ఇది ఆమెని గుర్తు చేస్తున్న సంకేతం. గూస్ బంప్స్ లేదా కంట్లో నీరు తడవటం. పూజ చేసేటప్పుడు లేదా అమ్మవారి గురించి వినేటప్పుడు శరీరం ముడుచుకుపోవడం, గూస్ బంప్స్ రావడం, కంట్లో నీరు రావటం, ఇవన్నీ ఆమె అనుభవాన్ని మనం అందుకుంటున్న సందర్భాలు. అంగీకార సంకేతాలు. దుర్గామాతకు మీరు ప్రార్థన చేసిన వెంటనే ఏదైనా సమస్య పరిష్కారం కావడం లేదా మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఏదో సంకేతం రావటం, ఇవి అమ్మవారి ప్రేరణలుగా భావించవచ్చు. మీరు చేసిన సర్వసాధారణ పూజకే అద్భుత ఫలితాలు రావటం. అతి తక్కువ స్థాయిలో చేసిన పూజ కూడా అనూహ్య ఫలితాన్ని ఇచ్చినప్పుడు అమ్మవారి అనుగ్రహం మీపై ఉందని అర్థం. దుర్గాదేవి రూపం వెలుగులో కనిపించకపోయినా ఆమె శక్తి అనుభవంలో కనిపిస్తుంది. మనం ఆమెను స్మరించిన ప్రతిసారి మన హృదయంలో ఆమె ప్రతిస్పందిస్తే అదే ఆమె ఉండటం. ఆ నమ్మకంతో జీవించినప్పుడు ఆమె శక్తి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.